ఇవాళ మార్నింగ్ మన ప్రొడ్యూసర్ గారు కలిశారు. ఆయన కొంచెం ఇతర ఏంటంటే డిఫరెంట్గా ఇది మన హర్రర్ మూవీ తీద్దామని ఆలోచిస్తున్నారు. మీరు ఇతర హర్రర్ మూవీ ట్రై చేయగలుగుతారా?
డైరెక్టర్ గారు, మీకు మెయిన్ లైన్ అయితే 2 వీక్స్లో ఇస్తాను సార్. డైరెక్టర్ గారికి 15 రోజుల్లో హర్రర్ స్టోరీ ఇస్తానని కమిట్ అయ్యాను. ఇంతవరకు హర్రర్ స్టోరీ రాయలేదు. ఎవరు? ప్రమీల, నువ్వా? లోపల రా. ఎలా రాయాలో ఆలోచిస్తున్నానే, ఈ లోపల నువ్వు వచ్చావు.
పద్మ, హర్రర్ స్టోరీనా? నేను చెప్తాలేవే.
ఏంటి పద్మ ఇట్లా వచ్చావు?
డైరెక్టర్ గారు, మీకు హర్రర్ స్టోరీ మెయిన్ లైన్ చెప్తాను. స్టోరీ బాగుంటే డైలాగ్స్ రాస్తాను.
ఓకేనమ్మా,
డైరెక్టర్ గారు, ఒక పెద్ద ఆయన, 65 సంవత్సరాలు ఉంటాయి. ఆయన పేపర్ చదువుతూ.
ఓకే, బాగుంది. నేను ఈ కథను మెయిన్ లైన్ మన ప్రొడ్యూసర్ గారికి చెప్తాను. ఆయన ఏమన్నది నీకు ఫోన్ ద్వారా తెలియజేస్తానే.
Okay sir, okay sir, bye.
ఓకేనా? Okay, bye.
Hello director గారు, చెప్పండి.
ఏం లేదు పద్మ, నువ్వు మొన్న స్టోరీ రాసి ఇచ్చావు కదా మెయిన్ లైను, అది ప్రొడ్యూసర్ గారికి బాగా నచ్చిందట. నీకు 10,000 బహుమతిగా కూడా ఇమ్మని చెప్పారు. నీకు ఫోన్పే చేస్తానే.
Okay sir, thank you, thank you sir.
ఓకేనమ్మా, ఆల్ the best.
Okay sir,
నువ్వు డైలాగ్స్ ఎప్పుడు రాసిస్తా?
నేను వస్తాను సార్, ఒక 2 డేస్లో వచ్చి ఇస్తాను సార్.
ఓకేనమ్మా, రైట్.
డైరెక్టర్ గారు, మొన్న నా హర్రర్ స్టోరీకి బహుమానంగా 10,000 ఇచ్చారు కదా, కానీ ఆ కథ చెప్పింది మా ఫ్రెండ్ ప్రమీల కాబట్టి అందులో సగం ఇద్దామని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను సార్.
సంజమ్మ, ఎవరో బెల్ కొడుతున్నారు, డోర్ తీయమ్మ వెళ్ళి.
అలాగే మమ్మీ. ఎవరో వచ్చారు మమ్మీ. రండి.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. సంజమ్మ, ఆంటీ గారు కుర్చీ తీసుకొచ్చేయమ్మా. అలాగే మమ్మీ. కూర్చోండి. చెప్పండి అమ్మా, ఏంటి?
ఏమండి, ప్రమీల గారు లేరా?
ప్రమీల గారా? మా చెల్లె. ఆమె చనిపోయి 10 రోజులు అవుతుందిగా.
అవునా? ప్రమీల నా ఫ్రెండ్ అండి, మొన్నే నా దగ్గరికి వచ్చి వెళ్ళిందండి.
చనిపోయి 10 రోజులు అయ్యింది, నీ దగ్గరికి ఎలా వచ్చిందమ్మా?
మొన్ననే నా దగ్గరికి వచ్చి హర్రర్ స్టోరీ చెప్పిందమ్మా. మా డైరెక్టర్ గారు నాకు 10,000 బహుమానం ఇచ్చారు, అందులో 5,000 ఇద్దామని వచ్చానమ్మా ఇలా.
ఆవిడైతే చనిపోయిందమ్మా.
అలాగా, సరేనండి, ఆవిడ పేరు మీద నేను ఎవరికైనా డొనేట్ చేస్తాను. సరే, నేను వెళ్తానండి ఇంకా.
సరేనమ్మా.
అంటే పద్మ, నీకు దయ్యం వచ్చి దయ్యంగా చెప్పిందా?